పాప పడుకుందా?
హా, పడుకుంది.
దా.
ఆప్తారా? తనిప్పుడే పడుకుంది.
పాప పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడు ఇలాగ చేస్తున్నావు. పాప పుట్టాక నా మీద ప్రేమ తగ్గిపోయిందా?
మీకెప్పుడు ఇదేనా? మార్నింగ్ నుంచి ఎన్ని పనులు చేశానో తెలుసా? అలసిపోయి పడుకున్నప్పుడే అన్నీ గుర్తొస్తాయి మీకు.
నాకు ఎలాగో అలవాటైపోయిందిలే, బయట పడుకుంటాను. నువ్వు హ్యాపీ కదా, నీకు నచ్చినట్టు చేసుకో. ఒరే, ఆ టీఎల్ గడేంట్రా ఏదో ఆడి పాకెట్లోంచి మనందరికి శాలరీలు ఎత్తున్నట్టు ఫీల్ అయిపోతాడు. ఆడు వాడు దొండకాయ ఫేసు.
ఎవర్రా?
ఇంకెవరు, నా వైఫ్. ఇంట్లో కూరగాయల సరుకులు అయిపోయి ఉంటే తెమ్మని చెప్పడానికి ఫోన్ చేస్తుంది.
ఎవరు నువ్వు మాట్లాడుతున్నావా? నీకు గుర్తుందా ఆఫీస్ ట్రైనింగ్ అయింది? అప్పుడు గంటకోసారి ఫోన్ చేసి మాట్లాడేవాడు, అసలు పడుకునేవాడే కాదు. అలాంటిది ఇప్పుడు మీకు మాట్లాడుకోవడానికి మాట్లాడలేవా?
ఇంకేం మాట్లాడడం, తను ప్రెగ్నెంట్ అయి పాప పుట్టినప్పటి నుంచి మొగుడనేవాడు ఒకడు ఉన్నాడనే విషయమే మర్చిపోయారు మేడం గారు. విన్ నువ్వే.
హలో, ఇంటికి ఎప్పుడొస్తారు?
అంజలి చెప్పు. అది
వచ్చేటప్పుడు పాపకు బొమ్మల బుక్కను వెజిటేబుల్స్ తీసుకురావడం మర్చిపోకండి.
సరే. ఇదిరే అత్తయ్య, ఎప్పుడొచ్చారు?
పొద్దునొచ్చాను బాబు, చిన్న పనుండి వచ్చాను, 2 రోజులుండి వెళ్ళిపోతాను.
మీకు ఇష్టం వచ్చిన రోజులు ఉండండి అత్తయ్య, ఇది కూడా మీ ఇల్లే కదా. సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యేస్తాను.
ఏయ్ అంజలి, అల్లుడు గారు కష్టపడి వచ్చారు కదా, వెళ్ళి ఏదో ఒకటి చేసి పెట్టు.
ఆయనకు కావాలంటే ఆయనే తింటారులే అమ్మా.
అదేంటే
అంజలి,
చెప్పండి.
రేపు మన యానివర్సరీ కదా, ఊటీకి టికెట్స్ బుక్ చేశాను. మనం ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేసి చాన్నాళ్ళు అవుతుంది కదా, వెళ్దామా?
అంజలి?
ఎవరిని అడిగి చేశారు? చేసే ముందు ఒక మాట నాకు చెప్పాలి కదా. ఇప్పుడు పాపను వదిలేసి నేను ఎలా వస్తాను?
పాపం చూసుకోవడానికి అత్తయ్య ఉన్నారు కదా, ఆవిడ చూసుకుంటారు.
అది కాదండి, ఎల్లుండి నుంచి దానికి ఎగ్జామ్స్, నేనే చదివించాలి కదా.
పాప చదువుతుంది ఫస్ట్ క్లాసు, అంత చదివించేయాల్సిందేముంటుంది? నీకు నాతో రావడం ఇష్టం లేకపోతే చెప్పు, అంతే.
పాప పడుకుందమ్మా?
పడుకుందమ్మా.
అల్లుడు గారేరి?
పక్క రూమ్లో పడుకున్నారు.
పక్క రూమ్లోనా? అదేంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీ ఇద్దరి మధ్య దూరం, నీలో మార్పు. ఇదివరకు అల్లుడు గారు ఆఫీస్ నుంచి ఎప్పుడొస్తారా అని చూసేదానివి, కానీ ఇప్పుడు వస్తే ఆయన మొహం కూడా చూడట్లేదు నువ్వు. ఆయన దగ్గర వాళ్ళని చూస్తుంటే నువ్వెందుకు దూరం పెడుతున్నావు? పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి ఆడది చేసే తప్పే నువ్వు చేస్తున్నావు. పిల్లలు పుట్టాక ప్రియారిటీసు, బాధ్యతలు పెరుగుతాయి. అలా అని భార్యాభర్తల బంధం వదులుకోకూడదమ్మా.